వెల్కమ్ టు టిఎస్ఎన్ న్యూస్ రాజేంద్ర నగర్ డివిజన్ అధ్యక్షులు పోరెడ్డి ధర్మారెడ్డి ఆధ్వర్యంలో ఉప్పల్పల్లి బీఆర్ఎస్ కార్యాలయం నందు బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి బీఆర్ఎస్ జెండా ఎగ్రవేసి ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ అనంతరం ఆయన మాట్లాడుతూ కేసీఆర్ దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్టాల్లో అనేక సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేసిన ఘనత కేసీఆర్దే అని తెలంగాణ అభివృద్ధి కేసీఆర్తోనే సాధ్యమన్నారు కేసీఆర్ చేసిన అభివృద్ధి ప్రజా సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాల్లో పార్టీ కార్యకర్తలకు ఇంటింటికి వెళ్లి విస్తృతంగా ప్రచారం చేయాలని సూచించారు అదే విధంగా ఎన్నికల్లో కాసాని జ్ఞానేశ్వరిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కార్యకర్తలను కోరారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మహిళలు కార్యకర్తలు పాల్గొన్నారు ఈరోజు రాయంద డివిజన్ ఉప్పర్పల్లి పార్టీ ఆఫీస్ నందు తెలంగాణ అభివృద్ధి దినోత్సవం పార్టీ అభివృద్ధి దినోత్సవం జరుపుకోవడం జరిగింది దీనికి అందరూ మా కార్యకర్తలు అందరూ కూడా మా ముఖ్య నాయకులందరూ పాల్గొని ఇంత దిగ్విజయంగా పూర్తి పూర్తి చేయడం జరిగింది ఈ తెలంగాణ సాధించుకోవడం కోసము ఎంతోమంది అమరవీరులు తమ తమ ప్రాణాలను లెక్క చేయకుండా తెలంగాణ కోసము తమ ప్రాణాలు రప్పించినటువంటి సాధించి తెలంగాణ సాధించుకోవడం జరిగింది దీనికి మన కేసీఆర్ ముందుండి తెలంగాణము తెలంగాణను సాధించాలని చెప్పి అందరినీ ముందుండి నడిపించినటువంటి మహానాయకుడు మన కేసీఆర్ గారు ఆ బలిదానాలను ఈరోజు మనము ఆ అమరవీలను మనం గుర్తుంచుకోవాలి ఎప్పటికీ ఎందుకంటే ఎవరు కూడా ఒక ప్రాణాన్ని అర్పించుకోవాలంటే కూడా ఒక చిన్న చేకాలతోనే మనము ఎంతో భయపడతాము అది అటువంటిది మా ప్రాణాలు పోయినా సరే మా తెలంగాణ కావాలి మా తెలంగాణ బిడ్డలు మంచి ఉద్యోగాల అవకాశాలు నీరు నిధులు నియామకాలు రావాలని చెప్పి ఎంతోమంది ఒక మూడు వందల యాభై మంది అమరవీరులు తమ ప్రాణాలు అర్పిస్తారు ఈరోజు మన తెలంగాణ ఇంత స్వేచ్ఛ వాయులతో జీవిస్తూ ఉన్నాము అటువంటి స్థితిలో మనం ఉండి ఇప్పుడు ఈరోజు మంచిగా మన కేసీఆర్ గారు పదిహేను రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పథకంలో నిర్మించినటువంటి మహానాయకుడు ఆ నాయకుడు ఈరోజు మనము అధికారం చాలా చాలామంది పార్టీ నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది వెళ్ళిపోయినా సరే మనం గతంలో కూడా మనము పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఎంతోమంది వస్తావరు పోతావారు మనం ఏమున్నా సరే పార్టీకి కష్టకాలంలో ఉండి పార్టీని మళ్ళా బలంగా నిర్మించుకోవాల్సిన అవకాశం మన మన కార్యకర్తలపై ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మనము ఇదే పార్టిలో ఉండి పార్టీని కష్టకాలంలో ముందుండి నడిపించుకోవాల్సినగా కర్తగాతను గౌరడొ ఇంత మంచి అవకాశం కల్పించినటువంటి మా డివిజన్ నాయకులకు మహిళా మహిళా మా మైన సోదరుమాలకు మా సోదరులకు అందరికీ ప్రత్యేకంగా నమస్కారం తెలుపుతూ जो है एक्टिव लीडर्स यहां पर जमा हुए हैं इस मौके की खुशी मनाने के लिए हम सब यहां पर इकट्ठा हुए हैं इस मौके पर मैं एक ही बात कहना चाहूंगी तेलंगाना की عوام से और तमाम हिंदुस्तान की आवाम से देखिए कई पार्टियाँ इकतदार पे आती हैं जाती हैं लेकिन इकतदार में रहने वालों को और ना रहने वालों को देखना ये गलत बात है कोई इकतदार पे रहे या ना रहे की ज़िम्मेदारी यह है कि वो अपने घरों से निकले और वोट करे आपका एक वोट आपकी ज़िंदगी आने वाले पाँच सालों पर भारी पड़ सकता है अगर आप घर में रहे वोट डालने नहीं गए तो आप तमाम से मेरी अपील यही है कि तेरह मई के दिन आप अपने घरों से बाहर निकलिए अपने कीमती वोट का इस्तेमाल करते हुए जो आपके हक में जो बेहतर है आप वोट करिए बिल्कुल भी, भी। क्योंकि देखिए आज हम घर बैठ के रोने से कुछ नहीं होता कि ये पार्टी नहीं कर रही वो पार्टी ये नहीं कर रही या नहीं बोले तो कि हमारे लिए कौन क्या करे बोलिए क्वेश्चन घर में बैठ के करने से बेहतर है कि आप